Chevella మండలం మీర్జాపూర్లో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఒక్కసారిగా టిప్పర్ ఆర్టీసీ బస్సుని ఢీకొనడంతో ఈ ఘటనలో ఇరవై ఐదు మంది ప్రాణాలు కోల్పోయారు, ఇరవై నాలుగు మంది గాయపడ్డారు. గాయపడిన వారిని మెరుగైన వైద్య చికిత్స కోసం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటన పట్ల సీఎం రేవంత్ రెడ్డి కూడా దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మరోవైపు ఆర్టీసీకి సంబంధించినటువంటి రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ కూడా అక్కడ ఘటనా స్థలానికి వెళ్లాలనేసి కూడా ఇప్పటికే రవాణా శాఖ అధికారులు, ఫైర్ డీజీపీ కూడా ఆదేశాలు జారీ చేశారు. ఇక ఈ ఘటనకి సంబంధించి మరింత సమాచారం అందించడానికి డెస్క్ నుంచి మా ప్రతినిధి శ్రీకాంత్ లైవ్లో అందిస్తారు మరింత సమాచారాన్ని. శ్రీకాంత్, చెప్పండి, అక్కడ క్షణక్షణానికి మృతుల సంఖ్య అయితే పెరుగుతున్నట్లు కనపడుతుంది. ఏంటి, గాయపడిన వారిని మెరుగైన వైద్య చికిత్స కోసం ఎక్కడికి తరలించారు?
రైట్ మనోజ్, ఏదైతే ఇవాళ ఉదయం ఏడు గంటల సమయంలో జరిగినటువంటి విషాదకరమైన రోడ్డు ప్రమాదంలో మృతుల సంఖ్య అనేది క్షణక్షణానికి మీరు అన్నట్టు పెరుగుతూనే ఉంది. అయితే గత హాఫ్ అన్ అవర్ క్రితం వరకు చూసుకుంటే ఇరవై నాలుగు సంఖ్య ఉంది, ఇప్పుడు ఇరవై ఐదుకు చేరింది మృతుల సంఖ్య. ఇక ఇరవై నాలుగు మంది కూడా ఈ ఈ ఘటనకు సంబంధించి రోడ్డు ప్రమాదంలో చికిత్స పొందుతున్నట్టు తెలుస్తూ ఉంది. ఇంకా మృతుల సంఖ్య కూడా పెరిగే అవకాశం అయితే మనకు క్లియర్గా కనిపిస్తుంది, చెప్తా అక్కడ నుంచి వస్తున్నటువంటి సమాచారం కూడా అదే. అయితే ఈ ప్రమాదానికి సంబంధించి ఈ ఏదైతే ఈ రహదారి బీజాపూర్ జాతీయ రహదారి అనేది ఏదైతే నేషనల్ హైవే వన్ సిక్స్టీ త్రీగా చెప్తాం దీన్ని, ఇది హైదరాబాద్ నుంచి బీజాపూర్ వరకు వెళ్ళేటువంటి ప్రధానమైన జాతీయ రహదారి. అంటే ఈ రోడ్డులో మనం క్లియర్గా ఒకటి చూస్తే కనుక ఈ ఈ జాతీయ రహదారి ఈ రోడ్డులో చాలా కూడా పెద్ద ఎత్తున ఎక్విప్మెంట్ అనేది తరలిస్తూ ఉంటారు. అంటే పరిశ్రమలకు సంబంధించిన ఎక్విప్మెంట్ కూడా పెద్ద ఎత్తున పెద్ద పెద్ద లారీలలో ఇలాంటి టిప్పర్లలో కూడా ఈ ఈ రోడ్డుపై ఈ రోడ్డుపై నుంచే కొనసాగిస్తూ ఉంటారు. ఆ పరిశ్రమకు సంబంధించిన రోడ్డు రవాణా మొత్తం అంతా కూడా చాలా పెద్ద ఎత్తున కొనసాగుతుంది. బట్ అక్కడ ఈ రోడ్డును చూస్తే కనుక చాలా చిన్నగా, అంటే జాతీయ రహదారి అనేది మినిమం ఒక ఫోర్ లైన్స్ ఉండాల్సిన జాతీయ రహదారి సింగిల్ అంటే ఒక ఒక మధ్యలో ఎలాంటి డివైడర్ లేకుండా కేవలం లైన్లతో ఉన్నటువంటి ఒక టూ లైన్స్ రోడ్డు మాత్రమే ఇక్కడ ఉండడం అనేది కొంత విచారణ అనేది ఏర్పడుతున్న పరిస్థితి చూస్తున్నాం. అయితే గతంలో ఇదే ఎన్హెచ్ సిక్స్టీ త్రీ సంబంధించిన కూడా దీనికి సంబంధించిన డేటా ప్రకారం అయితే రెండు వేల పదిహేను రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ ఈ రోడ్డుకు సంబంధించిన ప్రమాదాలను చూస్తే కనుక రెండు వేల ఎనిమిది వందల పద్నాలుగు ప్రమాదాలు ఈ రోడ్డుపై జరిగినట్టు తెలుస్తూ ఉంది. అయితే ఇదే సంవత్సరంలో రంగాపూర్ వద్ద కూడా ఇలాగే ఒక బస్సు ఈ లారీ ఏదైతే ఢీకొని నలుగురు మృతి, పదిహేడు మంది కూడా గాయాలైన పరిస్థితి చూసాం. దాని తర్వాత ముఖ్యంగా దీనికి సంబంధించి చూస్తే కనుక ప్రధానంగా ఈ ఈ జాతీయ రహదారి బీజాపూర్ జాతీయ రహదారిలో ఓవర్ స్పీడ్ అనేది డెబ్బై శాతం, దాదాపు డెబ్బై శాతం ఓవర్ స్పీడ్ అనేది ఎక్కువగా పోతూ ఉంటారు అనేది కూడా కొంత నిపుణులు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. దాంతోపాటు కూడా తప్పుదారి అంటే రాంగ్ రూట్లో వెళ్ళి డ్రంక్ అండ్ డ్రైవ్ ఈ ఈ దీనికి సంబంధించి ఈ కారణాలకు సంబంధించి కూడా క్లియర్గా మనకు కొంచెం అర్థమవుతుంది. అయితే దీనికి సంబంధించి ముఖ్యంగా టోటల్ ఈ N H one sixty three Hyderabad నుంచి బీజాపూర్ వరకు ఉన్నటువంటి ఈ ఎన్హెచ్ హై వన్ సిక్స్టీ త్రీలో దాదాపు కూడా టెన్కి అంటే పదికి పై కూడా బ్లాక్ స్పాట్లు కూడా గుర్తించడం తెలుస్తూ ఉంది. దాంట్లో ఇదేదైతే స్పీడ్ చెకింగ్ సైన్ బోర్డులు కూడా అంటే ఈ ఈ గుర్తించిన తర్వాత ఇటీవల కాలంలో అక్కడ స్పీడ్ చెకింగ్ బోర్డులు కానీ సైన్ బోర్డులు కానీ ఇలాంటివన్నీ కూడా ఏర్పాటు చేస్తున్న ప్రయత్నంలో ఈ రోజు ఇవాళ జరిగిన ప్రమాదం అనేది తీవ్ర స్థాయిలో చాలా మంది కుటుంబాల్లో, ప్రయాణికుల కుటుంబాల్లో బాధను మిగిలించిందని చెప్పుకోవాలి. అయితే దీనికి సంబంధించి ముఖ్యంగా చూస్తే కనుక ఆ రోడ్డుకు సంబంధించి గతంలో కూడా మనం చూసుకుంటే గత ప్రభుత్వంలో, ఇప్పటి ఈ ప్రభుత్వంలో, ఈ రెండు ప్రభుత్వాలకు కూడా అక్కడ ప్రతిసారి చాలా సందర్భాల్లో వినతులు అందినప్పటికీ రోడ్డు విస్తరణ పనులు జరగాలన్నప్పటికీ ఆ రోడ్డు విస్తరణ పనులు అనేది ఇప్పుడు జరగకపోవడం అనేది కొంత విమర్శలకు తావిస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. దీంతో పాటు కూడా ఈ ఇక్కడ ఈ ఈ రోడ్డు ప్రమాదం ముఖ్యంగా చూసుకుంటే కనుక టిప్పర్ లారీ అనేది రాంగ్ రూట్లో వచ్చి బస్సును ఢీకొట్టడంతో ఒక్కసారిగా ఆ బస్సును ఢీకొట్టిన టైంలో బస్సుకు రైట్ సైడ్ ఉన్నటువంటి మొత్తం అంతా కూడా చీలుకుపోయి ఏదైతే కంకర్ లోడ్తో వెళ్ళినటువంటి ఆ కంకర ఏదైతే ఉందో మొత్తం బస్సులో పడేసరికి ఆ రైట్ సైడ్లో ఉన్న ప్రయాణికులంతా కూడా తీవ్ర స్థాయిలో ఆ కంకర కింద కూరుకుపోవడంతో ఆ ఒక్కసారిగా అందులో అక్కడికక్కడ స్పాట్లో అటు టిప్పర్ డ్రైవర్ అటు ఈ ఆర్టీసీ బస్ డ్రైవర్ ఇద్దరు చనిపోగా, దాంతో పాటుగా ఆ కంకర్లో కూరుకుపోయి ఒక్కొక్కరుగా ఇంకా మరణాల సంఖ్య చికిత్స చేస్తున్నప్పుడు ఇప్పుడు చికిత్స అందిస్తున్న నేపథ్యంలో ఇక్కడ కూడా ఆసుపత్రి చికిత్స పొందుడు కొందరు చనిపోతున్న నేపథ్యంలో అక్కడ స్పాట్లో కూడా కొంత ఏడుగురు మంది అక్కడ చనిపోయినట్టు తెలుస్తుంది. అంటే ఓవరాల్గా ఈ అంశానికి సంబంధించి ఇప్పటికీ ఇరవై ఐదు మందిని అంటే ఇరవై ఐదు మంది మృతి చెందగా ఇంక ఇరవై నాలుగు మంది చికిత్స తీసుకుంటున్నారు. అందులో ఒక ఆరు ఆరుగురు మాత్రము అంటే వాళ్ళ పరిస్థితి పూర్తి స్థాయి విషాద అంటే విషమంగా ఉండడంతో వారిని హైదరాబాద్లోని ఉస్మానియా గాంధీ హాస్పిటల్ కూడా తరలించిన సమాచారం అంతా ఉంది. అయితే ఇప్పటికీ కూడా దీనికి సంబంధించి ఈ అంశానికి సంబంధించి ఇటు రాష్ట్ర మంత్రి ఎవరైతే రోడ్డు రవాణా శాఖ మంత్రి ఎవరైతే పొన్నం ప్రభాకర్ గారు వారు కూడా మాట్లాడి దీనికి సంబంధించిన చర్యలు తీసుకుంటున్నట్టు కూడా వాళ్ళు చెప్పే ప్రయత్నం చేశారు. ఇది చాలా బాధాకరమైనటువంటి విచారం కూడా వ్యక్తం చేసిన పరిస్థితి చూస్తాం. అయితే ఇవాళ పొద్దుగల జరిగిన వెంబడే కూడా సీఎం రేవంత్ రెడ్డి సైతం ఏదైతే ఫైవ్ డీజీలు అలాగే సిఎస్ అలాగే ఈ రోడ్డు రవాణాకు సంబంధించిన కమిషనర్ వీళ్ళందరూ ఆర్టీసీ ఎండీకి వీళ్ళందరికీ కూడా ఆదేశాలు జారీ చేసి ఖచ్చితంగా ముమ్మరంగా సహాయక చర్యలు అందించాలి, అక్కడ ప్రమాదానికి గల మూల కారణాలు ఏంటో తెలుసుకోవాలంటూ కూడా ఆదేశాలు జారీ చేసినట్టు పరిస్థితి మనం చూసాం. అయితే ఓవరాల్గా ఈ అంశం ఈ రోడ్డు ప్రమాదానికి ఒకటి చూస్తే కనుక దాదాపు ఇక్కడ ఒకటి రాంగ్ రూటు అనేది ఒక అంశం అయితే, అతివేగం అనేది రెండో అంశం అయితే, రోడ్డు విస్తరణ అనేది మూడో అంశం. ఈ మూడు ఈ మూడింటి వల్లనే ఈ మూడు అంశాల వల్లనే రోడ్డు ప్రమాదానికి కీలకంగా ఈ రోడ్డు ప్రమాదానికి కీలకంగా మారిందని చెప్పుకోవాలి. గతంలో కూడా చాలా సందర్భాల్లో రోడ్డు విస్తరణ పనులు చేపట్టాలి చేపట్టాలని చాలా వరకు ఆ వేలో అంటే ఆ బీజాపూర్ వరకు ప్రయాణిస్తున్న నేపథ్యంలో అంటే తెలంగాణ బార్డర్ ఎంతవరకు ఉందో అంతదాకా కూడా ఉన్నటువంటి ప్రజలు స్థానికంగా ఉన్న వాళ్ళంతా కూడా డిమాండ్లు చేస్తున్నప్పటికీ ఈ జాప్యం జరగడం అనేది కూడా ఒక కీలకంగా ఈ ఈ రోడ్డు విస్తరణకు అనేది ఈ ప్రమాదానికి కీలకంగా మారిందని చెప్పుకోవాలి. ఇక్కడ మాత్రం ఓవర్ స్పీడ్ అనేది చాలా అంటే దాదాపు ఏదైతే N H one sixty three national highway one sixty త్రీకి సంబంధించి దాదాపు అక్కడ జరుగుతున్న ప్రమాదాలు అన్నీ చూస్తే కనుక అన్ని ప్రమాదాల్లో చాలా కీలకంగా తెలిసినటువంటి అంశం over speed, wrong route, drunk and drive. ఈ ఈ అంటే అటు ఓవర్ స్పీడ్గా వెళ్ళి డ్రంక్ అండ్ చేసి ఉన్నప్పుడు కానీ అలాగే మితిమీరిన వేగము అనేది ఈ ప్రమాదాలకు అనేది చాలా కీలక కారణంగా మారింది. దీంతో పాటు కూడా కీలకంగా మనం ఇందాక చెప్పుకున్నట్టు కూడా రోడ్డు విస్తరణ అనేది, సో ఈ అంశాలు అనేది కీలకంగా ఈ రోడ్డు ప్రమాదానికి అంటే ఈ రోడ్డు ప్రమాదం జరగడానికి కీలకంగా మారిందని చెప్పుకోవాలి మనోజ్.
అలాగే శ్రీకాంత్, ప్రధానంగా చూసుకుంటే ఈ రోడ్డు ప్రమాదానికి ప్రధాన కారణమైనటువంటి ఎవరైతే ట్రిప్పర్ డ్రైవర్ ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఏమన్నా వచ్చాయా? టిప్పర్కి సంబంధించినటువంటి ఓనర్స్కి సంబంధించి డీటెయిల్స్ ఏమన్నా ఉన్నాయి?
రైట్ ఏది ఏదైతే ఆ టిప్పర్కి సంబంధించినా కూడా ఆ టిప్పర్ అనేది అనిత అనే ఒక మహిళ పేరు మీద టిప్పర్ రిజిస్ట్రేషన్ అయ్యింది. అయితే దానికి సంబంధించి కూడా ఆ టిప్పర్కి సంబంధించి కూడా ఇప్పటికే మనం ఇదివరకు కూడా చెప్పుకున్నట్టు కూడా కొంత అనుమానాలు అయితే వ్యక్తమవుతుంది. అంటే ఆ టిప్పర్కి అనుమతులు ఉన్నాయా, అనుమతులు అనుమతులు లేని టిప్పర్ని రోడ్డు మీదకి ఎందుకు పంపించారు, ఇలాంటి కొన్ని అంటే అనుమతులు ఉన్నాయా లేదా అన్నది కూడా కీలకంగా మనం ఇక్కడ చర్చించుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఆ వెహికల్కి సంబంధించి ఆ వెహికల్ ఎవరిది అంటే కేవలం ఆ వెహికల్ రిజిస్ట్రేషన్ అనేది ఒక అనిత అనే ఒక మహిళ మీద మాత్రం రిజిస్ట్రేషన్ అయింది. బట్ ఆ కంకర్ అనేది ఎవరికి తీసుకెళ్తున్నారు, ఎక్కడి నుంచి తీసుకెళ్తున్నారు, ఏంటి అనేది పూర్తి డీటెయిల్స్ అనేది కూడా తెలియాల్సిన అవసరం అయితే ఉంది. దానికి సంబంధించి ముఖ్యంగా పోలీసులు ఎవరైతే పోలీసు అధికారులు ఎవరైతే ఈ కేసుకు సంబంధించి అంటే ఈ ప్రమాదానికి సంబంధించి దర్యాప్తు అన్నది కూడా ఖచ్చితంగా ఏదైతే ఈ టిప్పర్కి సంబంధించి రాంగ్ రూట్లో వచ్చి ఏదైతే ఆర్టీసీ బస్సు కోసం టిప్పర్ ఏదైతుందో దానికి సంబంధించిన కూడా ఆ కోణంలో దర్యాప్తు చేసి పూర్తి వివరాలు సేకరించాల్సిన అవసరం అయితే ఉంది. ఖచ్చితంగా బీఆర్కే న్యూస్ కూడా అదే డిమాండ్ చేస్తూ ఉంది. అంటే ఈ అనుమతులు లేని అనుమతులు లేకుండా కానీ ఒకవేళ ఆ టిప్పర్కి అనుమతులు లేకుంటే కనుక ఖచ్చితంగా దీనిపైన సీరియస్ యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ముఖ్యంగా బీఆర్కే న్యూస్ డిమాండ్ చేస్తున్న ఒక అంశం ఏంటంటే ప్రతి ఒక్కరూ అటు ఎవరైతే ప్రజలు ప్రయాణికులు ఎవరైతే వాళ్ళు, అలాగే ఈ ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వం వీరంతా కూడా రోడ్డు నియమాలు నిబంధనలు రోడ్డు నియమ నిబంధనలు ఖచ్చితంగా పాటించాల్సిన అవసరం ఉంది. అవి పాటించినప్పుడే ఈ రోడ్డుకు సంబంధించిన ప్రమాదాలను కొంత నివారించే అవకాశం అయితే ఉంటుంది. ఖచ్చితంగా దీనికి సంబంధించి ఇప్పటికీ కూడా ప్రమాదాల సంఖ్య అంటే ఈ ప్రమాదంలో ఏదైతే చనిపోయిన వారి సంఖ్య పెరుగుతున్న నేపథ్యంలో అట్లాగే ఈ క్షతగాత్రుల సంఖ్య కూడా విషమ విషమంగా మారడం కూడా అలాగే పెరుగుతున్న పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. అంటే ఇంకా ప్రమాద ఆ ప్రమాదంలో మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఎంతైతే ఉందో అట్ the same time ఈ ప్రమాదంలో గాయపడినటువంటి క్షతగాత్రులు వారు కూడా విషమంగా మారే అవకాశాలు కూడా ఉన్నాయంటూ కూడా అటు అక్కడ స్థానికంగా ఏదైతే చేవెళ్ళ హాస్పిటల్ సంబంధించిన వైద్యులు కూడా చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఓవరాల్గా అయితే ఈ అంశానికి సంబంధించి ఇటు క్లియర్గా చాలా అక్కడికి అక్కడికి వెళ్తున్నటువంటి పొలిటికల్ లీడర్స్ కూడా స్పాట్కి వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళి అక్కడ వాళ్ళని పరిస్థితి పరామర్శించే ప్రయత్నం చేస్తున్నప్పటికీ ఇప్పటివరకే మనకు ఏదైతే చేవెళ్ళకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేతో ఆయన పైన కూడా నిరసన సెగన తేలింది అక్కడ. అంటే మీ ఈ స్థానికంగా మీరుండి కూడా మీరు మీరున్న మీరు ఏదైతే ఏ ఏ నియోజకవర్గానికి మీరు కాన్స్టిట్యున్సీకి ఎమ్మెల్యేగా నిర్వహిస్తున్నారో ఆ పదవికి మీరు న్యాయం చేయలేదంటూ కూడా ఆయన పైన కూడా నిరసరించి ఆందోళన వ్యక్తం చేసిన పరిస్థితి మనం చూసాం. అలాగే మిగతా ఇప్పుడు ఇప్పుడున్నటువంటి ఈ ఈ అప్డేట్లో ఉన్నటువంటి సమయంలో అటు రాజకీయ నాయకులు ఎవరైతే అటు బీఆర్ఎస్ పార్టీ కానీ బీజేపీ కానీ ఇటు కాంగ్రెస్ అధికార పార్టీ కానీ దీనికి సంబంధించిన నేతలంతా ఒక్కొక్కరు కూడా స్పందించి దీనిపైన విచారం వ్యక్తం చేసిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. అంటే ఓవరాల్గా అయితే ఈ అంశానికి సంబంధించి ఈ రోడ్డు ప్రమాదానికి సంబంధించి గాయపడిన వారికి అటు మృతుల కుటుంబాలకు కానీ ఖచ్చితంగా ప్రభుత్వం అండగా ఉండాలని చెప్పేసి కూడా బీఆర్కే న్యూస్ డిమాండ్ చేస్తోంది. మనోజ్.
రైట్ రైట్ అలాగే చూసుకుంటే శ్రీకాంత్, ప్రధానంగా ఇందాక మనకు పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి గారు కూడా బీఆర్కే న్యూస్ లైవ్కి వచ్చారు. వాళ్ళు చెప్తున్న విధంగా ఏదైతే రోడ్డు అక్కడ కంజెస్టెడ్గా ఉంది, అక్కడ మలుపు దగ్గర ఫారెస్ట్ ఏరియా, ఒక్కసారిగా అక్కడ టిప్పర్ డ్రైవర్ అతివేగమే ప్రమాదానికి కారణం, అక్కడ చెట్లు కూడా తొలగించాల్సినటువంటి అవసరం ఉందనేసి కూడా పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి చెప్తున్నారు. ఎలా చూడొచ్చు అంటారు? ప్రభుత్వం నెక్స్ట్ లెవెల్ ఏమైనా చేసే అవకాశం ఉందంటారా దీనికి సంబంధించి?
ఖచ్చితంగా ఖచ్చితంగా మనోజ్, ఇక్కడ మనం చూస్తే కనుక దాదాపు రెండు వేల ఎనిమిది వందల ముప్పై నాలుగు ప్రమాదాలు దాదాపు కేవలం ఇప్పుడు రెండు వేల పదిహేను రెండు వేల ఇరవై నాలుగు ఈ సంవత్సరంలోనే దాదాపు రెండు వేల ఎనిమిది వందల ముప్పై నాలుగు ప్రమాదాలు అనేది అక్కడ ఈ చోటు చేసుకుని అక్కడ చాలా మంది అనేక మంది మృతి చెందిన పరిస్థితులు మనం చూసాం. దీని దీనికి సంబంధించి ఇప్పుడు ఏదైతే పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి మాట్లాడినటువంటి కూడా ఆ కంజెస్టెడ్గా ఉన్న రోడ్డు అనేది అంటే కేవలం ఇక్కడ అంటే నిజానికి ఆయనకు అక్కడ గుర్తుందో లేదో నాకు తెలియట్లేదు, కానీ ఖచ్చితంగా ఆయన చెప్పిన దాంట్లోనే ఆన్సర్ ఉంది. అక్కడ కంజెస్టెడ్గా రోడ్డు ఉందో అంటే అక్కడ రోడ్డు విస్తరణ అనేది లేదు, ఆ రోడ్డు విస్తరణ అనేది చేయాల్సిన అవసరం ఉంది. ఆ విషయాన్ని కూడా వాళ్ళు గుర్తించుకొని ఖచ్చితంగా ప్రభుత్వానికి ఏదైతే ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ ప్రభుత్వాన్ని కూడా వాళ్ళు కూడా ప్రజాప్రతినిధులుగా ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా కూడా ప్రజాప్రతినిధులుగా వీళ్ళంతా కూడా ఆ రోడ్డుకు సంబంధించి చాలా త్వరగా త్వరితగతిన కూడా నిర్ణయాలు తీసుకొని ఆ రోడ్డు విస్తరణ పనులను చేపట్టాల్సిన చేపట్టాల్సిన అవసరం అయితే మనకు చాలా క్లియర్గా కనిపిస్తున్న పరిస్థితి మనం చూసాం. ఖచ్చితంగా అక్కడ ఆ మూలమలుపు ఏదైతుందో, ఆ టర్నింగ్ పాయింట్ ఏదైతుందో ఆ టర్నింగ్ దగ్గర ఏదైతే అక్కడే స్లోగా ఆగి ఉన్న బస్సుని కూడా ఇది రాంగ్ రూట్లో ఈ టిప్పర్ ఏదైతుందో ఆ టిప్పర్లో వచ్చి కూడా ఢీకొన్నది అనేది కూడా ఒక రకమైన వర్షం మనకు వినిపిస్తున్న నేపథ్యంలో ఈ ప్రమాదం అనేది చాలా క్లియర్గా ఇప్పుడు ఈ గతంలో మనం ఇదివరకు చూసుకుంటే కనుక అటు ఏపీలో కూడా ఈ రీసెంట్గా మనం చూసాం ఒక ప్రమాదం, బస్సు ప్రమాదాన్ని. సో ఇట్లా బస్సు ప్రమాదాలు ఇవన్నీ జరుగుతున్నప్పుడు కూడా అధికారులు ఎందుకు నిమ్మకు నీరెత్తినట్టు అంటే ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు ఒక్కటే మీరు ముందుకొచ్చి అట్లా ఇట్లా అని చెప్పేసి సహాయక చర్యలు చేపట్టారు తప్పితే దాని తర్వాత ఎవరు చూడాలి, మరి ఎవరు పట్టించుకోవాలి దాన్ని? మరి ఇలాంటి చాలా విషయాలు కూడా ప్రభుత్వ అధికారులు, ప్రజా ప్రతినిధులు ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈ అంశాల పట్ల ప్రతి ఒక్కరూ చాలా అంటే చిత్తశుద్ధితో పనిచేయాల్సిన అవసరం ఉంది. బట్ ఇక్కడ క్లియర్గా మనకు అర్థమవుతుంది, ఇక్కడ ఎవరు కూడా అంటే ఈ ఏదైతే ఈ ప్రమాదానికి సంబంధించి చూస్తే కనుక ఎవరు కూడా చాలా చిత్తశుద్ధి లేకుండా పనులు చేస్తున్న విషయం చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఏదైతే ఇంకా ఇప్పటికి మనకు ఆ టిప్పర్ లారీకి సంబంధించిన డీటెయిల్స్ ఏవైతే అంటే ఆ టిప్పర్ లారీకి అనుమతులు ఉన్నాయా లేవనే అంశాలు మనకు మనకు డీటెయిల్స్ తెలిస్తే కనుక దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా మనము సమాచారం సేకరించి అసలు ఏం జరిగిందనే విషయాన్ని కూడా కూలంకుషంగా చర్చించే అవకాశం అయితే మనకు కనిపిస్తూ ఉంది. మనోజ్
శ్రీకాంత్, అలాగే ఈ తెల్లవారుజామున జరిగినటువంటి రోడ్డు ప్రమాదంలో ఇప్పటికే ఇరవై ఐదు మంది చనిపోయారు. చనిపోయినటువంటి మృతుల కుటుంబాలకు సమాచారం అందించారా? కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేసినట్లు తెలుస్తుంది. శ్రీకాంత్,
మనోజ్
మృతి చెందినటువంటి కుటుంబాలకి వాళ్ళ కుటుంబాలకి సమాచారం ఏమైనా అందించారా?
అంటే ఇప్పటి వరకు ఎలాంటి ఎక్స్రేస్ ఎక్స్రేస్ ఎలాంటిది కూడా ఎలాంటిది ఇప్పటికే ఇప్పటివరకు అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పటివరకు ప్రకటించలేదు. ఇక అంటే ఈ పరిస్థితిని ప్రస్తుతం ప్రభుత్వం కూడా, ప్రభుత్వ అధికారులు కూడా వీళ్ళంతా కూడా అక్కడ జరిగిన ప్రమాదానికి సంబంధించి ఆ ప్రమాదం ఎలా జరిగిందనే నేపథ్యంలో ఆ ప్రమాదానికి సంబంధించిన వివరాలపై కూడా సమీక్షించి వివరాలు సేకరిస్తున్న పరిస్థితి చూస్తూ ఉన్నాం. అయితే ఈ ప్రమాదానికి సంబంధించి ఎవరైతే బాధితులు ఉన్నారో, మృతులు ఎవరైతే ఉన్నారో మృతుల కుటుంబాలకి, అలాగే ప్రమాదంలో గాయపడ్డ వాళ్ళ కుటుంబాలకి ఖచ్చితంగా చేయూత అనేది ఖచ్చితంగా ప్రభుత్వం అందించాల్సిన అవసరం ఉంది. ఇది దీన్ని ఖచ్చితంగా బీఆర్కే న్యూస్ తరపున డిమాండ్ కూడా చేస్తూ ఉన్నాము. సో ఈ నేపథ్యంలో ఖచ్చితంగా అంటే ప్రభుత్వం తరపున బాధితులకు చేయూత అనేది ఖచ్చితంగా అవసరం. ప్రస్తుతం మాత్రం అధికారికంగా ఇంకా ప్రభుత్వం దీనికి సంబంధించి ఆ కుటుంబాలకు, బాధిత కుటుంబాలకు ఎలాంటి ఎక్స్గ్రేస్ ఎలాంటిదన్న దానిపైన కూడా ఎలాంటి ఇంకా అధికారికంగా స్పందించలేదని చెప్పుకోవాలి. ఒకవేళ ఖచ్చితంగా స్పందించే అవసరం ఉంది, స్పందించాలి కూడా, స్పందిస్తానని కూడా నమ్ముతున్నాం మనం అంతా కూడా. ఖచ్చితంగా ఈ ప్రమాదానికి సంబంధించి మనం చాలా క్లియర్గా అర్థమవుతున్నది ఒకటే, రోడ్డు విస్తరణ చేయలేకపోవడం ఒక పాయింట్, అతివేగము అంటే ఇక్కడ ఆ డ్రైవర్ల తప్పిదం ఒకటైతే ఇటు ప్రభుత్వం కూడా తప్పని చెప్పుకోవాలి మనం ఇక్కడ. ఎందుకు అంటే గత ప్రభుత్వాన్ని కోరాం అక్కడ రోడ్డు వే రోడ్డు విస్తరణ చేయించాలని, గత పదేళ్ల పాటు ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని కూడా కోరాం మనం. ఇది ఏదైతే నేషనల్ హైవే వన్ సిక్స్టీ త్రీకి సంబంధించిన జాతీయ రహదారి అనేది ఖచ్చితంగా రోడ్డు విస్తరణ చేయాల్సిన అవసరం ఉంది, మీరు చేయాలంటూ కూడా చాలా సందర్భాలు ఆ రోడ్డుకు సంబంధించిన అక్కడ ఉన్నటువంటి నివసిస్తున్న ప్రజలు, ఆ చేవెళ్ళ ప్రాంతం కానీ, పరిగి కానీ, వికారాబాద్ కానీ ఈ ప్రాంతాలకు సంబంధించిన ఎంతోమంది నాయకులు, ప్రజాప్రతినిధుల ఆధ్వర్యంలో వీళ్ళంతా కూడా డిమాండ్ చేశాం గత గత బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా. అప్పుడు వాళ్ళు స్పందించలేదు. ప్రస్తుతం ఇప్పుడు శాంక్షన్ అయింది, మాకు ఓకే మంచి రోజులు వచ్చాయి అనుకున్న ఈ తరుణంలో ఇంకా జాప్యం అవడంతో, రోడ్డు విస్తరణ పనులు జాప్యం అవడంతో ఇవాళ ఇంత పెద్ద ఎత్తున ఒక ప్రమాదం చోటు చేసుకున్న అంశం అనేది చాలా విచారక విచారంగా అంటే చాలా బాధాకరంగా కూడా మనం చూసుకోవాల్సిన అవసరం అయితే ఉంది Manoj.
Right Srikanth, thank you for the updates.